మన ఇంట్లో చెత్త తీస్తాం ఎక్కడ వేస్తామంటే రోడ్డు మీద వేస్తాం అంటే ఇల్లు మంది ఆ రోడ్డు మాత్రం మంది కాదు అక్కడి నుంచి ఆ ఇంట్లో రోడ్డు మీద ఉండే చెత్త అంతా కుళ్ళి మళ్ళీ ఆ వాసన రూపాన్ని మీ ఇంటికే వస్తుంది అంటే అంటువ్యాధులు రావడానికి మీరు చూసి ఎక్కడికక్కడ ఈ చెత్త ఇవన్నీ కనీసం మనం వాడినటువంటి మురుగునీరు కూడా బయట పోనీయకుండా మా ఇంటి ముందరినే ఉండడం అక్కడ పురుగులు ఇవన్నీ తయారు కావడం దీంతో అనేక అంటువ్యాధులు వచ్చి చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి వచ్చింది పోయిన గవర్నమెంట్ మీరు చూశారు చెత్త మీద పన్నేశారు కానీ చెత్త కూడా దీలా మామూలుగా ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు చెత్త అన్ని టౌన్స్లో పరేసి మున్సిపాలిటీని చెత్త చేసి వదిలిపెట్టారు ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచించాం మా మంత్రి చెప్పాను మా డిపార్ట్మెంట్ చెప్పాను అక్టోబర్ రెండో తారీఖు నాటికి ఎనభై ఐదు లక్షల చెత్త చెదారం ఏదైతే మున్సిపాలిటీస్ లో ఉందో అన్ని క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం తప్పకుండా నూటికి నూరు శాతం జయప్రదం అవుతుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా